Hello viewers, welcome to H M T V Ask Talks. This is Jagan Mohan, corporate trainer and psychologist. ఈరోజు మీ ముందుకి ఒక కొత్త టాపిక్తో ముందుకు వచ్చాను. How to avoid negative thinking. నెగిటివ్గా నెగిటివిటీని ఎలా మనము కంట్రోల్ చేసుకోవచ్చు అనే దాని గురించి కొద్దిగా డిస్కషన్ మనం చేసుకుందాం. దీంట్లో కొన్ని టిప్స్ ఇవ్వబోతున్నాను. అట్ the same time మనం మనం ఎన్ని రకాలుగా నెగిటివిటీ అనేది మనకి ఎలా మనం ఎదుర్కొంటూ ఉంటాము, సో దానికి తగ్గట్టుగా మనం ఎలా చర్యలు తీసుకోవాలి, మన నెగిటివ్ డ్యామేజ్ కాకుండా మనల్ని మనము ఎలా కాపాడుకోవాలనే దాని గురించి చిన్న డిస్కషన్ చేద్దాం. మొట్టమొదటిగా మనం నెగిటివిటీ గురించి అర్థం చేసుకోవడానికి ట్రై చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, నెగిటివిటీ అనే ఏదైతే అంశం ఉందో, అంటే మన తప్పు ఆలోచన, తప్పు మాట్లాడడం కానీ, ఆలోచన కానీ, తప్పు సిచ్యువేషన్స్ కానీ ఏవైతే మనం ఎదురవుతూ ఉంటాయో మనం దాన్ని ఎలా అధిగమించాలి. రైట్ ఫ్రమ్ the morning, పొద్దుటి నుంచి ఎప్పుడైతే మనము దినచర్యలు స్టార్ట్ చేస్తుంటామో any point of a time మనకు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మనకు అడ్డంకులు, ఇబ్బందులు, రైట్ ఛాలెంజెస్, రైట్ మనకు కొరతలు అనేవి జరుగుతూనే ఉంటాయి. అలా అని చెప్పేసి మనము ప్రతి దాన్ని నెగిటివ్గా ఆలోచించడం అనేది ఒక ధోరణిని డెవలప్ చేసుకోకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పొద్దున లేవగానే రైట్ ప్రేయర్ చేస్తారా, లేదా జాగింగ్కి వెళ్తారా, లేదా యోగాసనాలు చేస్తారా, మీరు ఏం చేస్తారనేది మీకు పర్టికులర్గా మీరు ఒక మైండ్ సెట్లో ఒకటి క్రియేట్ చేసుకోవాలి. పాజిటివ్ ఒక హాబీతోటి కానీ, హ్యాబిట్ తోని కానీ, ఎక్సర్సైజ్ తోటి మీరు డే స్టార్ట్ చేసుకోవాలి. అలా చేసుకున్న తరుణంలో ఏమవుతుందంటే మీకు స్టెప్ బై స్టెప్, ఆ మినిట్ బై మినిట్ మీరు ముందుకు వెళ్తూ రైట్ అన్నీ పాజిటివ్గానే జరుగుతాయనేది ఒక ఒక స్టైల్ ఒక ఏర్పడుతుంది మీరు. సో అదేవిధంగా రైట్ నెగిటివిటీ, రైట్ పొద్దున లేవగానే పరిస్థితుల్లో కొన్ని కొరతలు డెవలప్ అవుతూ ఉంటాయి. మనకు మనం వెతుకుతున్న మనకు వస్తువులు దొరకకపోవచ్చు. రైట్ ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ మనము పెట్టుకుంటామో, రైట్ ఎవరైనా నాకు బ్రేక్ఫాస్ట్ పెడితే బాగుండు, లేదా మా బాస్ నన్ను చూసి నవ్వుతే బాగుండు, లేదా నాకు ఇమీడియట్గా బుక్ చేయగానే క్యాబ్ బుక్ చేయగానే క్యాబ్ ఇమీడియట్గా వస్తే బాగుండు, ఇలా రకరకాల ఎక్స్పెక్టేషన్స్ మనం అన్నీ పెట్టుకొని ముందుగా చాలా హై ఎక్స్పెక్టేషన్స్తో ముందుకు పోతుంటాం. సో నెగిటివిటీని కంట్రోల్ చేయడానికి ఒక ఫార్ములా ఒకటి యూజ్ చేయాల్సింది ఏంటంటే జీరో ఎక్స్పెక్టేషన్స్తోని మనం ఎప్పుడూ ఉండడానికి ప్రయత్నించాలి. ఎక్స్పెక్టేషన్స్ ఉండాలి, బట్ రీజనబుల్ ఎక్స్పెక్టేషన్స్ అనేది ఒకటి మనం మైండ్లో పెట్టుకోవాలి. సో అలానే మనం జాబ్లోకి వెళ్తుంటాము, జాబ్లోకి బిజినెస్లోకి వెళ్తూ ఉంటాము, లేదా కాలేజ్కి స్కూల్కి మనం మన రకాలుగా ఏజ్ ప్రకారము మన బ్యాక్గ్రౌండ్ ప్రకారం మనం పనులన్నీ చేసుకుంటుంటాం. సో ఈ నెగిటివిటీ అనేది మనకు ప్రతిసారి ఛాలెంజ్ ఛాలెంజ్గా ముందుకు వస్తూ ఉంటుంది. మనల్ని తప్పుదోవ పట్టించడానికి ఒక ఏజెంట్గా నిలబడి ఉంటుంది. మన షాడో లాగా, మన షేడ్ లాగా మనకు ముందుకు వస్తూ ఉంటుంది. మనం ఎలా వెళ్తూ ఉంటామో మన పాజిటివ్ షేడు, నెగిటివ్ షేడ్, మనం ఎవరి సైడ్ ఎక్కువగా సపోర్ట్ చేస్తూ ఉంటే, ఎవరికి ఎలా ఎలా తిండి పెడుతూ ఉంటే అది అది ఆ నెగిటివిటీ మైండ్ సెట్ మనల్ని అలానే ముందుకు తీసుకొని వెళ్తుంది. సో దీనికి ఏం చేయాలి, ఎలాంటి చర్యలు చేసుకోవాలి, నెగిటివిటీని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి, నెగిటివిటీ అనేది కూడా ఇంకా ఏ ఏ రూపంలో మనకు వస్తుంది అనేది కూడా ఒక మనం అండర్స్టాండింగ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. నెగిటివిటీ గురించి మాట్లాడుతున్నప్పుడు ఏ రకంగా ఏ విధంగా మనకు నెగిటివిటీ ఎదురవుతుంది అంటే, నేను ఇందాక రెండు మూడు ఎగ్జాంపుల్స్ ఆల్రెడీ ఇచ్చాను. అది మనుషులతో జరగవచ్చు, వస్తువులతో జరగవచ్చు, ప్లేస్తో జరగవచ్చు, రైట్. మనము వెళ్ళే పరిస్థితులు ఎక్కడ మనం ఎప్పుడైతే వ్యవహార శైలిలో ఏదో వ్యవహారంలో ఒక మనిషితో జరగవచ్చు, రైట్. కమ్యూనికేషన్ ఏదైనా మనకు అర్థమైనప్పుడు, అర్థం కానప్పుడు, రైట్, ఏదైనా ఎలాంటి కొరత ఏదైనా జరిగినప్పుడు, గ్యాప్ జరిగినప్పుడు మనకు నెగిటివిటీ జరగవచ్చు, రైట్. అనుకున్నది సాధించాలనుకుంటాము కానీ మనం అయినంత టైంలో మనం అక్కడికి రీచ్ కాలేకపోతాము. సో ఇలాంటి పరిస్థితుల్లో మనకు నెగిటివిటీ డెవలప్ అవుతూనే ఉంటుంది. మన వెనకనే వెనక వెనకంజలనే అది వస్తూ ఉంటుంది అనమాట. మనం దాన్ని కంట్రోల్ చేయడానికి, right, first of all very basic thing ఏంటంటే పాజిటివిటీ ఎక్సర్సైజెస్ ఏంటి, పాజిటివ్గా హ్యాబిట్స్ ఏంటి, పాజిటివిటీ హాబీస్ ఏంటి, పాజిటివ్గా మన మన బాడీ లాంగ్వేజ్ ఏంటి, మనం ఏంటి, మన జెస్చర్స్ ఏంటి అనేది బాగా ఒక అవగాహన ఒకటి మనం డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళ్తుండాలి. బేసిక్గా నేను అన్నట్టుగా ఫస్ట్ ఎక్సర్సైజ్తో స్టార్ట్ చేయాలి. దాని తర్వాత మనం తినే ఫుడ్ కూడా, రైట్, మనం తీసుకునే ఇంటేక్ ఏదైతే డైట్ ఉంటుందో, ప్లా ఫుడ్ ఏదైతే ఉంటుందో అది చాలా స్పెసిఫిక్గా మనల్ని హ్యాపీగా ఉంచే విధంగా, రైట్. అది పళ్ళు కావచ్చు, జ్యూస్ కావచ్చు, రైట్, లేదా గ్రీన్ వెజిటబుల్స్ ఏదైనా ఉండొచ్చు, గ్రీన్ కర్రీస్ ఏమైనా కావచ్చు, రైట్. మనం ఏం ఇంటేక్ తీసుకుంటాం దాన్ని బట్టి కూడా మనకు ఇండైరెక్ట్ డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ కూడా మన మీద ప్రభావం చూపట్టే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. సో అలా తీసుకున్న తర్వాత then మనం డ్రెస్ సెన్స్, మన బాడీ లాంగ్వేజ్, మన జెస్చర్స్, మనం ఎలాంటి డ్రెస్, ఎలాంటి కలర్స్ మనం యాక్సెప్ట్ చేస్తున్నాం, ఎలాంటి రూట్ మనం వెళ్తున్నాం, ఎంత ప్రెషర్ ప్రెషర్సమ్గా ప్రెషర్సమ్గా ఒక ప్రెషర్ కుక్కర్లా బయటకు అడుగు పెడుతున్నామా లేదా సింపుల్గా ఉన్నామా, ఈరోజు ప్రశాంతంగా ఉన్నామా, పీస్ఫుల్గా మనం ముందుకు వెళ్తున్నామా అనేది మనల్ని మనం ఎప్పటికప్పుడు క్రాస్ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక మానిటర్ మానిటరింగ్ మెకానిజం ఒకటి చెక్ చేసుకుంటా ఉండాలి. చాలామంది అడుగుతుంటారు, మీరు ఈ విధంగా హ్యాపీగా ఎలా ఉంటారు, నెగిటివ్ నెగిటివిటీ అనేది మైండ్లో లేకుండా ఎనర్జీ లెవెల్స్తో ఎలా ఉంటారు, అందరితో హ్యాపీగా మాట్లాడుతుంటారు, అందరికీ కౌన్సిలింగ్ చేస్తుంటారు, కోచింగ్ చేస్తుంటారు, కన్సల్టింగ్ చేస్తారు, ఎలా హ్యాపీగా ఉంటారు అంటే first of all zero expectation. రెండోది ఎవరి నుంచి ఏమీ ఆశించకూడదు, రైట్. అదే వన్ అండ్ సేమ్ మనం ఒకటే చెప్తున్నాను. ఎట్ the same time ఒకరి నుంచి ఏదో జరుగుతుంది, ఇంటి నుంచి బయటకు వెళ్తున్నాను కానీ అదే మూడ్తో నేను ఇంటికి రిటర్న్ వస్తాను, అదే హ్యాపీనెస్ అని అలాంటివి కూడా ఏమీ ఎక్స్పెక్టేషన్స్ ఉండకూడదు. ఏదో రిటర్న్ ప్రతిఫలం ఆశించి ఏది పని ముందుకు చేసుకోకూడదు. ఎట్ the same time ఎవరి నుంచి ఏది ఆశించకూడదు.
Right? So there are couple of things you know in షార్ట్గా నేను థ్యాంక్లెస్, హోప్లెస్, హెల్ప్లెస్ అంటుంటాను. అంటే నువ్వు చేసిన ప్రతిదానికి కృతజ్ఞతా భావం నీకు కలుగుతుంది. ప్రతి ఒక్కరు వచ్చి నీకు గార్లాండింగ్, రైట్, నీకు సన్మానం చేస్తారు లేదా ప్రశంసలు ఇస్తారు. ప్రతి ఒక్కరు good guy, good boy, good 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 girl అని చెప్పేసి అంటుంటారు అని అని అజంప్షన్లో మనం ఉండకూడదు. And the very next thing, the second thing what we have is being a hopeless. Hopeless in the sense, being hopeless in the don't carry any kind of a hope. ఆశలు అనేవి ఏవి మైండ్ మైండ్లో పెట్టుకొని ఒకరి నుంచి ఆశించడం కానీ, ఏదైనా చేసిన పనికి ఏదైనా బెనిఫిట్ ఆలోచించడం అని కానీ, ఇది ముందుగానే ప్రీ కన్సీవ్డ్గా మనం ఉండకూడదు. ఈ మనిషితో నాకు లాభం ఏంటి అంటారు కదా, మా ఇంటికి వస్తే మీరేం తెస్తారు, మీ ఇంటికి వస్తే మేమేం తెస్తాము, రైట్, ఇలాంటి ఆలోచనలు ఏది ఉండకూడదు. The third point is helpless in the sense like మనం ప్రతి ఒక్కరి నుంచి సహాయం నాకు అందాలి, ప్రతి ఒక్కరు నాకు సహాయం చేయాలి, నేను పడే పడుతున్న కష్టాలకి అందరూ నన్ను జాలిగా, దయతో, కంపాషన్ అనేది, ఇమోషన్ అనేది, ఎంపతి అనేది అందరి నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎవరికి తోచిన విధంగా వాళ్ళ వాళ్ళ విధాల్లో వాళ్ళ వాళ్ళ పద్ధతిలో వైఖరి ఏదైతే ఉంటుందో ఆ పద్ధతిలో మనల్ని షేర్ చేయడానికి ముందుకు వస్తూ ఉంటారు. సో మనల్ని అందరినీ ఆహ్వానించే విధంగా ఉండాలి. సో బేసికల్గా ఏంటంటే జీరో ఎక్స్పెక్టేషన్స్తో ముందుకు పోవాలి, negative thinking డెవలప్ కంట్రోల్ చేయాలి అని అంటే. రెండో విషయము, మన దగ్గర పాజిటివిటీ అనేది ఒకటి ఆ రిప్లేస్ చేసేసుకోవాలి, ఛానల్ చేంజ్ చేయాలి. నెగిటివ్ మైండ్ సెట్ నుంచి పాజిటివిటీలోకి వెళ్ళిపోవాలి. పాజిటివిటీ ఎలా ఎలా వెళ్ళాలి అని అంటే మంచి ఆలోచనలతో ఉండాలి, పది మందితో అందరూ మన మంచికి అని ఉండాలి, అందరూ మన మిత్రులు, అందరూ మన బంధువులు, మన మంచి కోరేవాళ్ళే. నేను ఈరోజు నిలబడ్డానికి ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ, ఎమోషనల్గా కానీ, రైట్, అన్ని రకాలుగా ఏ విధంగా నేను ఈరోజు నిలబడ్డాను మీ ముందు అని అంటే అది అందరి సహకారం వల్లే నేను ముందుకు నిలబడ్డాను. ఈ పాజిటివ్ అనేది ఒక మైండ్ సెట్ ఒకటి క్రియేట్ చేసుకోవాలన్నమాట. ఈ పాజిటివిటీ వల్ల ఆ లాభాలు ఏంటి? మీరు పాజిటివ్గా ఉన్నారు అంటే మీ స్టడీస్కి ఇబ్బంది కాదు, ప్రతి ఒక్కరూ మీకు సహాయం చేసే విధంగానే ఉంటుంది, ఎన్వైర్న్మెంట్ ఒకటి క్రియేట్ అవుతుంది. ఎట్ the same time మీరు ఏ జాబ్ చేస్తున్నా ప్రతి ఒక్కరు ఏదో విధంగా మీరు ఇబ్బంది పడుతున్నారు అంటే వాళ్ళు ముందుగానే వచ్చి ప్రోయాక్టివ్గా వచ్చి మీకు హెల్ప్ చేయడానికి ముందుకు వస్తారు. అదే మీరు రియాక్టివ్ మోడ్ అంటే negativity is more or less reactive. మీకు జరుగుతున్న ప్రతి పరిస్థితులు ఏవైతే ఉంటాయో ప్రతి పరిస్థితి పరిస్థితులకి మీ స్పందన ఏదైతే ఉంటుందో అది రియాక్టివ్ మోడ్లో ఉంటుంది కానీ రెస్పాన్సివ్ మోడ్లో ఉండదు. ఈ రియాక్టివ్ రెస్పాన్సివ్ మోడ్ చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. రియాక్టివ్ మోడ్ అంటే ఇమ్మీడియట్గా స్పందించి దానికి తిరుగుబాటు తిరుగుబాటులా మనం ఒకటి చేయడము. రెస్పాన్సివ్ అంటే అది అర్థమైపోయి మనకు సబ్జెక్ట్ అర్థమైపోయి పరిస్థితి అర్థమైపోయి రైట్ అన్ని విధాలుగా మనం దానికి తగినట్టుగా రైట్ ముందుకు ముందుకు వెళ్ళడము, ఆ సమస్యకు పరిష్కారం మనం వెతకడం. ఇది ప్రోయాక్టివ్ మోడ్లో మనం రెస్పాన్సివ్ మోడ్లో proactive mode more or less very close by. So ఈ విధంగా మనం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించాలి. సో అండ్ పాజిటివిటీ, మనం పాజిటివిటీ గురించి మాట్లాడినప్పుడు ఇది రీప్లేస్ ఛానల్ చేంజ్ చేయాలని చెప్పేసి ఆల్రెడీ అనుకుంటున్నాము.
సో ఈ పాజిటివిటీని, నెగిటివిటీని పాజిటివ్లోకి చేంజ్ చేసేటప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలి? నేను అన్నాను కదా, డ్రెస్ డ్రెస్ కోడ్, మనము ఫుడ్, మన sleeping habits very importantly, and మనం ఎవరితో కలుస్తున్నాం, ఎలాంటి మనుషులతో కలుస్తున్నాము, ఎంత ఇన్స్పిరేషనల్ మోటివేషనల్ పుస్తకాలు చదువుతున్నాం, వీడియోస్ చూస్తున్నాం, సినిమాలు చూస్తున్నాం, సీరియల్స్ చూస్తున్నాము, రైట్, పాటలు చూస్తున్నాము, రైట్, పాటలు వింటున్నాము, పది మందితో కలుస్తున్నాము. ఇవన్నీ ఒక చెక్ లిస్ట్ మనం పెట్టుకోవాలి. ఈ హెల్త్ చెక్ ఆరోగ్యానికి అంటే ఒక ఒక టాబ్లెట్ వేసుకోవడం అంత మాత్రాన మనము మన బాడీ ఫిజికల్గా హెల్దీ ఉంటుంది కానీ మెంటల్గా హెల్దీ ఉండదు. So negativity is a mental sickness, it is not a physical sickness, it is a mental sickness. మరి మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాలి, మెంటల్గా హెల్తీగా ఉండాలి అంటే then మన రొటీన్ చేంజ్ అయిపోవాలి, మన లైఫ్ స్టైల్ మారిపోవాలి, రైట్. మన ఎక్స్పెక్టేషన్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో అవి కంట్రోల్డ్గా ఉండాలి, మోడరేట్గా ఉండాలి. ఈక్వలైజర్ ఎప్పటికప్పుడు మనము దాన్ని ఈక్వల్గా, రైట్, ఫ్రీక్వెన్సీస్ అన్ని సెట్ చేసుకొని ముందుకు వెళ్తూ ఉండాలి. So a good a positive person will have the whole world beautiful, life is beautiful అనే ఆలోచనతోనే ఉంటాడు ఒక positive person. At the same time అందరి బాస్లతో ఎప్పుడు ఏ ఎవరు ఏ కంపెనీలతో జాయిన్ అవుతాడో లాంగ్ టెన్యూర్ వాళ్ళతో ఉంటుంది, జాబులు మారరు, రైట్, ఊరికూరికే జాబులు చేంజ్ చేయరు, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళరు. ఏదైతే బిజినెస్ చేస్తున్నారో వాడికి మంచి ఒక మంచి అకౌంట్ ఒకటి మెయింటైన్ చేసుకుంటారు. దగ్గర వంద కస్టమర్స్, రెండు వందల కస్టమర్స్, మూడు వందల కస్టమర్స్, ఇలా వందల వేలు కస్టమర్స్ వరకు పెరుగుతూ ఉంటారు. అదేవిధంగా సంబంధాలు, రైట్, రిలేషన్షిప్ డెవలప్ అయినప్పుడు అందరూ సాయం కోసం వస్తారు, సాయం తీసుకుంటారు. తనకే కాకుండా తన ఫ్యామిలీకి కూడా సాయం సాయం చేయడానికి వస్తారు. అదేవిధంగా ఇంకో అతను కూడా, ఆ పర్సన్ కూడా ఇంకోరికి పది మందికి సాయం చేయడానికి ప్రయత్నిస్తారు. ఒక సోషల్ మెంబర్గా సొసైటీలో సొసైటీలో ఉన్నప్పుడు ఏ ఎమర్జెన్సీ కండిషన్లో అయినా, రైట్, నేను ఉన్నాను, మే హూనా, రైట్, అన్ని రకాలుగా నేను నీకు సపోర్ట్ చేయడానికి ఉన్నాను అని పది మంది వస్తారు. అలానే మనం కూడా పది మందికి హెల్ప్ చేయడానికి ముందుకు వెళ్తుంటాం. So the basic difference, so positivity, right, is a very healthy sign and negativity మనకు మెంటల్ సిక్నెస్ని డెవలప్ చేస్తుంది. సో అన్ని రక మనం ఏ రకమైన ఎన్నో రకాలుగా మనకు ఎదురవు సిచ్యువేషన్స్ ఎదురవుతూనే ఉంటాయి ప్రతిసారి. ఇప్పుడు మనం ఉన్న సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, మన దేశ పరిస్థితులు అనొచ్చు, మన సామాజిక పరిస్థితులు అనొచ్చు, రాజకీయ పరిస్థితులు అనొచ్చు, మనల్ని తప్పుదోవ పట్టించడానికి ఎన్నో రకాలుగా మన మీద అటాక్ జరుగుతూనే ఉంటుంది, రైట్. కానీ మన ఆలోచనలు మాత్రం ఏ విధమైన హాస్యాస్పదంగా, మాకరీగా, మాకులర్గా, జోకులర్గా ఉండకుండా ఒక పాజిటివ్ పద్ధతితో మంచి పుస్తకాలు చదువుకుంటూ, మంచి విషయాలు తెలుసుకుంటూ, మన హిస్టరీ ఏంటో తెలుసుకుంటూ, మన వాల్యూస్ ఏంటో తెలుసుకుంటూ, మన ఎథిక్స్ గురించి చదువుకుంటూ, రైట్, ఒక పద్ధతిలో సింపుల్ టర్మ్, సింప్లిసిటీ, రైట్, ఏమాత్రం ప్రలోభాలకు పోకుండా, మిస్ఇన్ఫ్లుయెన్సెస్ కాకుండా స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ ముందుకు వెళ్తూ ఉండాలి, రైట్. ఈ ఇది పాజిటివిటీకి ఇవన్నీ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే తప్పకుండా లైఫ్ చాలా పాజిటివ్గా అవుతుంది. మీతో ఉన్నవారు కూడా చాలా హ్యాపీగా, ప్రొడక్టివ్గా, సుఖశాంతితో ఉంటారు. Thank you so much for watching me.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన phone number nine double five three five eight six zero six two.